పర్యావరణ పరిరక్షణలో భాగంగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జూనియర్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట్ సిద్ధుల అధ్యక్షతన మొక్కలు నాటి వాటి పెంపకం చేపట్టినట్లు ప్రధానోపాధ్యాయురాణి శ్రీవాణి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా రాబోయే తరాలకు భూతాపం తగ్గించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి పెంపకం చేపట్టాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా వనపర్తి వెంకట సిద్ధులు మాట్లాడుతూ, జూనియర్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తున్నట్టు ఆయన అన్నారు. కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో జూనియర్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షతన విద్యార్థుల సహకారంతో మొక్కలు నాటి వాటి పెంపకం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, వేణుగోపాల్, ప్రకాష్, చలపతి, సైదుల్లా, రహమత్ బాషా, వెంకటరత్నం, దొరస్వామి తదితరులు పాల్గొన్నారు.